హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మనం తీపి ఆవకాయ అంటే బెల్లం ఆవకాయ అంటాము, అది ఎలా తయారు చేసి చూద్దాము. మనం బెల్లం ఆవకాయ చేయాలంటే ఇలాంటి మామిడికాయలను తీసుకొని మామిడికాయలు తీసుకొని నీట్గా కడుక్కొని ఒక పొడి క్లాత్తోని కాటన్ క్లాత్తోని నీట్గా తుడిచేసుకోవాలి. తుడిచేసుకొని కొంచెంసేపు ఆరబెట్టిన తర్వాత ఇప్పుడు ముక్కలు నేను ఎలా కట్ చేస్తున్నా అలాగా ముక్కలు కట్ చేసుకోవాలి. అంటే టెంకు చితకూడదు, మామిడికాయ చితకూడదు. ముక్క బలంగా ఉంటే మనకి ఎన్ని రోజులు అయితే ఉంటే అంత ముక్క బలంగానే ఉంటుంది అన్నమాట.
మామిడికాయలు కట్ చేసుకున్న ముందే దానికి సంబంధించినవి మిరపపొడి, ఆవాల పొడి, కల్లుప్పు కొంచెంసేపు ఎండలో ఎండబెట్టేసి దాన్ని పౌడర్ చేసి పెట్టుకోవాలి. అలాగే బెల్లం తురిమేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇన్ని ముక్కలు అయ్యాయి. దానికి సంబంధించింది మిరప్పొడి రెడీ చేసి పెట్టాము, ఆవపొడి రెడీ చేసి పెట్టాము, బెల్లం తురిమేసి పక్కన పెట్టాము, కల్లుప్పు కూడా పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాము. బెల్లం మొత్తం వేయకూడదు, కొంచెం వేసుకొని కొంచెం పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మా పెద్ద ఆడపడుచు తీపి ఆవకాయ పెట్టడంలో బాగా వచ్చిన అమ్మాయి అన్నమాట. దానివల్ల తన చేతే కల్పిస్తాము. ప్రతి సంవత్సరం తను పెట్టి పంపించేది. ఈ సంవత్సరం మా ఇంటికి వచ్చింది, తనే అన్నీ రెడీ చేసుకున్న దగ్గరుండి మేము తయారు చేసి ఇచ్చాము. తన దగ్గరుండి అన్నీ కలిపేస్తుంది. ఇందులో ఇప్పుడు ఆవాల పొడి, మిరప్పొడి, బెల్లము, కల్లుప్పు ఈ ముందు ఇవన్నీ కూడా బాగా చేతితో బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపించిన తర్వాత అప్పుడు ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు వరకు ఆవకాయలు పెట్టిస్తే మనం తినడమే కానీ తయారు చేయడం చేత కాదు, ఎప్పుడు చేయలేదు కూడానా. తీపావకాయ మా పెద్ద ఆడపడుచు బాగా చేస్తుంది. పచ్చి ఆవకాయ అయితే మా హస్బెండ్, మా చిన్న ఆడపడుచు బాగా చేస్తుంది. పచ్చళ్ళు చేయడంలో బాగా ప్రావీణ్యులు వీళ్ళు. మా జెస్సి చూడండి, వాళ్ళ అత్తకి హెల్ప్ చేస్తుంది. నీట్గా ముక్కలన్నీ అందులో వేసేస్తుంది ఒకటి ఒకటిగా. సగం తినడం, సగం అందులో వేయడం నా వీళ్ళ పని. ఇప్పుడు ముక్కలన్నీ కూడా బాగా పట్టేలా చేస్తుంది. మా పెళ్ళికి ముందు వరకు మా అత్తయ్య గారు చేసేవారట, నాకు తెలీదు, మా వాళ్ళు చెప్తే తెలుస్తుంది. ఇప్పుడు మా ఆడపడుచులు చేస్తున్నారు. వీళ్ళు చేసిస్తే ఇప్పటివరకు చేసి ఇచ్చేవారు. మా పోయిన సంవత్సరం మా హస్బెండ్ చేశారు. ఈ సంవత్సరం మా పెద్ద ఆడపడుచు, చిన్న పడుచు, ఒకరు తీపావకాయ, ఒకరు కారం ఆవకాయ రెండు చేశారు. ఈ సంవత్సరం మేము చేసుకున్నాం స్వయంగా పచ్చళ్ళు అయ్యినా.
సమ్మర్కి ఆవకాయలు అందరూ పెట్టేసుకున్నారు, పచ్చళ్ళు అందరూ పెట్టేసుకున్నారా? ఇప్పుడు ఆవకాయల డబ్బాలోని తడి లేకుండా ఉంచుకొని కలిపేసినవన్నీ కూడా ముక్కలు ఆ డబ్బాలో వేసుకొని త్రీ డేస్ పక్కన పెట్టేసిన తర్వాత ఫోర్త్ డే తీసి ఎండలో పెట్టుకోవాలి. ఫోర్త్ డే తీసి ఎండలో పెట్టుకుంటే ముక్కలు వేరేగా దానికి జ్యూస్ బెల్లం వేస్తారు కాబట్టి అది జ్యూస్గా వస్తుంది. ఒక పెద్ద దాంట్లో ఫ్రీగా ఉన్న దాంట్లో వేసుకోవాలి. జ్యూస్గా విడివిడిగా వస్ విడివిడిగా చేసి ఎండలోని ఒక త్రీ డేస్ పెట్టి అది చిక్కగా అయిన తర్వాత మాత్రమే పెట్టాలి. చూడండి, ఇక్కడ ఎండలోని ముక్కలు వేరేగా, ఇది వేరేగా పెట్టాను. ఆ రెండు విడివిడిగానే ఎండాలి. ముక్కలు టూ డేస్ ఉండి లోపల పెట్టేసుకోవచ్చు.
దానికి వచ్చే జ్యూస్ మాత్రము ఇలాగ ముద్దగా అయ్యేంత వరకు కూడా, దగ్గర అయ్యేంత వరకు కూడా ఎండలో పెట్టుకోవాలి. ఎండలో పెట్టుకొని దగ్గరగా అయిన తర్వాత అప్పుడు ఆ ముక్కలు ఈ జ్యూస్ రెండు కలిపేసి ఆవకాయ దగ్గరగా వేసేసుకొని ఒక డబ్బాలో పెట్టేసుకోవచ్చు. ఇగో చూడండి, ఇప్పుడు రెండు కలిపేస్తే ఇలా వచ్చింది. ఇలా వచ్చిన దాన్ని మనం డబ్బాలకి ఎత్తేసుకోవడమే. మనకి నిలవ ఉన్న పెద్ద డబ్బాలో పెట్టేసుకొని మనకి డైలీ యూజ్కున్నది ఇప్పుడు ఒక చిన్న డబ్బాలో పెట్టేసుకుంటే డైలీ యూస్కి బాగుంటుంది. చూడండి, ఇలా చేయాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.